కొన్ని రోజుల క్రితం ముఖ్యమంత్రి ఫడ్నవీస్ విలేకరుల సమావేశం నిర్వహించారు. యూపీలాగా మహారాష్ట్రలో కూడా నాగ్పూర్ అల్లరి మూకల ఇండ్లపై bulldozer యాక్షన్లు ఉంటాయా అని అడగ్గా సమయం వచ్చినప్పుడు సరైన చర్యలు ఉంటాయని ప్రకటించారు. ఈ ప్రకటన ఇచ్చి కొన్ని రోజుల తర్వాత ముఖ్యమంత్రి కఠిన చర్యలకు ఉపక్రమించారు. నాగ్పూర్ హింసాకాండ వెనుక ఉన్న ముఖ్య సూత్రధారి మాస్టర్ మైండ్ షహీం షమీం ఖాన్ మా కొద్ది రోజుల ముందే అరెస్ట్ చేశారు. మైనారిటీస్ డెమోక్రటిక్ పార్టీలో నాయకుడిగా ఉన్నాడు ఈయన. ఈ నెల పదిహేడున నాగ్పూర్లో చెలరేగిన హింసకు ప్రధాన సూత్రధారిగా పోలీసులు పేర్కొన్నారు. గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో షమీం పేరును కూడా పోలీసులు చేర్చారు. ఈ ఘటన జరిగిన కాసేపటికి అరెస్ట్ అయ్యాడు. అంతేకాకుండా షమీం ఖాన్ ఫోటోను కూడా పోలీసులు విడుదల చేశారు. దీంతో పాటు హింస చెలరేగడానికి కొన్ని క్షణాల ముందు రెచ్చగొట్టే ప్రసంగం చేసిన వీడియోను కూడా పోలీసులు సంపాదించారు. అల్లర్లకు షమీం ఖాన్ కుట్ర పన్నాడని, దాదాపు వంద మందిని ఇందుకోసం సమీకరించాడని, చివరకు హింసకు దారి తీసిందని పోలీసులు తమ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అలాగే గణేష్పేట్ పోలీసుల ముందు రెచ్చగొట్టే నినాదాలు చేసిన వీడియో కూడా లభించినట్టు తెలుస్తోంది. అలాగే పుకార్లను వ్యాప్తి చేశాడని కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో తేలింది. షమీం షమీం ఖాన్ యశోధర నగర్లోని సంజయ్ బాగ్ నివాసంలో ఉంటాడు. ఎంబీటీ అంటే మైనారిటీస్ డెమోక్రటిక్ పార్టీ నగర అధ్యక్షుడిగా ఉన్నాడు. మరోవైపు పోలీసులు ఈ నెల ఇరవై ఒకటి వరకు పోలీస్ కస్టడీకి తరలించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే ఈ అల్లర్ల వల్ల నష్టం వచ్చిందో ఆ నష్టం మొత్తాన్ని కూడా షమీం ఖాన్ ఆస్తులను ద్వారానే రిటర్న్ చేసి అక్కడ నష్టపోయిన వారందరికీ ఇవ్వడానికి దేవేంద్ర ఫడ్నవీస్ సిద్ధమయ్యారు మహారాష్ట్ర సీఎం.